గజ్వేల్లోని వైశ్య ఆత్మీయ సమ్మేళనంలోని పాల్గొన్న వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత మరియు మాజీ పర్యాటక అభివృద్ధి చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత మాట్లాడుతూ, వైశ్య కార్పొరేషన్ కావాలని trs ప్రభుత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసిన నాపై కేసీఆర్ ప్రభుత్వం పదమూడు కేసులు పెట్టిందని, కార్పొరేషన్ కావాలని రేవంత్ రెడ్డిని అడగగానే వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారని, వైశ్యుల బాగోగులు చూసుకునే ప్రభుత్వం అంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే అని అన్నారు. trs ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో తెలంగాణ ప్రజలు బాగుపడలేదు, కానీ trs కుటుంబం బాగుపడిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొంభై రోజులలో ఆరు పథకాలతో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప విషయమని, అందరూ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు ఓటు వేయాలని అన్నారు.
మూడు కేసులు ఉన్నాయి. అలా ఆర్యవైశ్యుల కోసమే కాదు, పార్టీ పరంగా కూడా నేను చాలా కొట్లాడినా, చాలాసార్లు ఉద్యమం చేసిన, ఎన్నోసార్లు ఉద్యమం చేసినా కూడా కేసీఆర్ కొంతమందికే కార్పొరేషన్లు కల్పించిండు. కానీ బడా పెద్దవాళ్ళ కార్పొరేషన్లు ఇస్తే కొమటోళ్ళందరూ కట్టుబడి ఉంటారు అనుకున్నారు. కానీ మొన్న ఎన్నికల్లో కట్టుబడి ఉండరు, కట్టేస్తారు అని కూడా మనం ఇచ్చినటువంటి నిర్ణయం ఒక్కసారి కేసీఆర్కు దిమ్మ తిరిగే జవాబు ఇచ్చినటువంటి మనం కూడా, ఎందుకంటే మన భాగస్వామ్యం ఉంది, ఓట్ షేరింగ్లో మన భాగస్వామ్యం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అవినీతి, అన్యాయం, అభద్రతకు గురైనటువంటి గత పదేండ్లలో మనం అనుకున్న స్థాయిలో ఎవరు కూడా శ్రీమంతుడు కాలేదు. కానీ కేసీఆర్ కుటుంబంలో అందరూ శ్రీమంతులైనరు, లక్షల కోట్లు దోపిడీ చేసిండ్రు. మన ఆర్యవైశ్యులు ఇందాక సోదరుడు చెప్పిండు, విన్నాం కదా. ఇదే trs లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల ఇబ్బందులు, చైర్మన్ ఇబ్బంది, ఆ విధంగా మరి రామాయంపేటలో మన ఆర్యవైశ్య కుటుంబం సూసైడ్ చేసుకొని చచ్చిపోవడానికి ఎవరు కారణమయ్యా అంటే గత ప్రభుత్వం కాదా? అలా ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. చాలా షకీల్ అనేటోడు ఒక్కడు కాదు, మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్నో చోట నేను అన్ని చోట్ల సమస్యలు ఉన్నప్పుడు నేను వెళ్ళిన ప్రతిపక్ష నాయకురాలుగా కాకుండా ఆర్యవైశ్యులకు ఏ ఇబ్బంది అయినా కూడా నేను ఆ చోట ఉన్న. నల్గొండలో కూడా మన ఆర్యవైశ్య మహిళకి మానభంగం చేసి చంపితే కూడా జగదీశ్వర్ రెడ్డికి అడ్డుపడి నిలబడి మన ఆర్యవైశ్యులకి మరి ఈ విధంగా మహిళకి.